ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఈ సంవత్సరం ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి వచ్చింది. ఈ శివరాత్రి పర్వదినాన సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కైలాసం నుండి భూమిపైకి వస్తాడు. కాబట్టి శివుడి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే శివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, జాగరణ ఎలా చెయ్యాలి, ఉపవాసం మరియు జాగరణ చెయ్యలేని వారు ఏం చెయ్యాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పరమేశ్వరుడు లింగ రూపంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు. అలాగే ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం. ఈ మహాశివరాత్రి పండుగ రోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. శివరాత్రి రోజున తలస్నానం చేసేవారు నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. షాంపూను ఉపయోగించి తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా శివరాత్రి రోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని శివ పూజ కోసం సిద్ధం అవ్వాలి. ఈ రోజున శివుడిని లింగ రూపంలోనే పూజించాలి. ఈ పవిత్రమైన శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా పూజ చేయాలనుకుంటే మట్టి లింగాన్ని తయారు చేసుకుని శివుడిని పూజించాలి. అది ఎలాగంటే ముందుగా శుభ్రమైన మట్టిని తీసుకొని దాంట్లో కొంచెం నీళ్లు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి ఆ మట్టి లింగాన్ని శివుడిగా భావించి గంధం బొట్లు పెట్టి ఒక ప్లేట్ పైన ఆ లింగాన్ని ప్రతిష్ఠించి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే మట్టి లింగాన్ని పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మట్టి లింగాన్ని తయారు చేయలేని వారు బియ్య పిండితో అయినా చిన్న లింగాన్ని తయారు చేసుకోవచ్చు. లింగాన్ని పూలతో అలంకరించి పూజను ప్రారంభించాలి. శివరాత్రి రోజున దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివలింగం ముందు నెయ్యి దీపం పెట్టి శివుడిని పూజించాలి. శివరాత్రి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ స్త్రీ అయితే మహాశివరాత్రి రోజున శివుడిని పూజిస్తుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక శివ పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి మట్టి శివలింగాన్ని అభిషేకించవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివలింగానికి అభిషేకం చేస్తే విపరీతంగా ధనప్రాప్తి కలుగుతుంది. మట్టి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివ పూజలో తులసి ఆకులను అస్సలు ఉపయోగించకూడదు. శివుడికి ఇష్టమైన పుష్పాలు ఏమిటంటే గన్నేరు పూలు, ఉమ్మెత్త పూలు, జిల్లేడు పూలు, మందారం, ఉత్తరేణి, గులాబీ, తామర పూలు, జాజి పూలు, నందివర్ధనం, మల్లెపూలు, శంకుపూలు. ఇలాంటి పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. శివుడికి ఇష్టమైన పూలతో పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజించిన వారికి బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ధనం కావాలనుకునే వారు గన్నేరు పూలతో శివుడిని పూజించండి. ఈ శివరాత్రి పర్వదినాన ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వరిస్తుంది. శివరాత్రి రోజున శివుడికి బిల్వ పత్రాలను సమర్పిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటినీ తొలగిస్తాడు. అలాగే నీటిలో బిల్వ ఆకులను వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పసుపు నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలు తొలగిపోతాయి. శివరాత్రి రోజున శివుడి అనుగ్రహం సులభంగా పొందాలనుకుంటే సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ విధంగా మహాశివరాత్రి రోజున మట్టి శివలింగాన్ని పూజించి మరుసటి రోజు ఉదయం ఆ మట్టి శివలింగాన్ని నదిలో నిమజ్జనం చేయాలి, లేదా ఏదైనా చెట్టు కింద పెట్టండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్తే శివుడి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివరాత్రి రోజున గోమాతను పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. శివరాత్రి పండుగ రోజున పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో దేనికి తిరుగుండదు. ఇక మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. శివరాత్రి పండుగ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శివుడికి పూజలు చేస్తే అఖండ కోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అయితే శివరాత్రి రోజున ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మాంసాహారం తినకూడదు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా జాగరణ చెయ్యాలి. శివరాత్రి రోజున భక్తులు ఏమీ చేయకపోయినా ఒక్క ఉపవాసం ఉన్నా సరే నేను ఎంతో సంతోషిస్తాను అని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. కాబట్టి శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు.
శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విభూది అంటే పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి శివరాత్రి రోజున విభూతిని ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.